ग्यारेज डोर तेली सारे ग्यारे सामान కలెక్ట్ గారు ఇప్పుడు రెండు ఈ ఇది కాలువపురంలో గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఇక్కడ చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను కాబట్టి నువ్వు ఎన్ని పెట్టేసి అతని ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకొచ్చి మొబైల్ పెడతారా మొబైల్ అయితే అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం వర్క్ వర్కౌట్ చేయండి దానిపైన చేయడం జరిగిపోతుంది నాకు వీళ్ళు సెటిల్ చేయాలి చేస్తా సరే చూపిస్తా సార్ స్కానర్ సరే లేదు సార్ స్కానర్ కూడా కొన్ని ఇక్కడ పెట్టాను సార్ కొన్ని సాయంత్రాన్ని చేసి పంపించే అల్లం ఉంటే ఇక్కడ వెహికల్ సాయంత్రానికి పంపించేయాలి పంపించేస్తే ఈ మార్గం ఇషగ్ అంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా నీ దగ్గర అన్ని పనిముట్లు లేవు పని బాగానే యాసగాని ఎక్విప్మెంట్ సామాన్లు నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వెంత కష్టపడినా లాభం లే కదా ఓకే నేను మాట్లాడతాను మాట్లాడు చేయమంటాన్ని ధైర్యంగా